ప్రవీణ్ అన్న జరిగినటువంటి అన్యాయం ఏదైతే ఉన్నదో న్యాయపక్షంలో ప్రభుత్వాలు ఖచ్చితంగా సరైన నిర్ణయం వచ్చేదాకా మన పోరాటం ఆగదన్న విషయాన్ని గుర్తు చేస్తా ఉన్నాను. మనం ఎక్కడ ఉన్నా సరే పోరాటం పిలుపు వచ్చిన రోజు మనకు ఖచ్చితంగా 29th వరకు మనకి యొక్క పోస్ట్ మార్టం రిపోర్ట్ ఎవిడెన్స్ వస్తుందన్నారు. ఆ ఎవిడెన్స్ లో కనుక రాష్ట్ర ప్రభుత్వాలు వాళ్ళకు అనుకూలమైనటువంటి ఎవిడెన్స్ ఏది ఇచ్చినా నిజమైందంటే ఆ నిజం కోసం మనం పోరాటం చేయడానికి, ఆమరణ నిరాహార దీక్ష చేయడానికైనా సిద్ధమవుదామని అందరికి తెలియజేస్తా ఉన్నాను. క్రైస్తవ సహోదరులారా, ఇది దేవుని కార్యము. దేవుడు అందుకున్నటువంటి పిలుపు విషయంలో ప్రవీణ్ అన్న ద్వారా మనకు వచ్చినటువంటి ఒక పిలుపు ఇప్పుడైనా ఐక్యత కావాల్సిన అవసరం ఉన్నది. క్రైస్తవులు ఇప్పుడైనా ఐక్యత కావాల్సిన అవసరం ఉన్నది. సత్యము కోసము, దేవుని యొక్క చిత్తము కోసము, దేవుని రాకడ కోసము, దేవుని యొక్క సత్యమును ప్రకటించడం కోసము క్రైస్తవుల ఐక్యత కావాల్సిన అవసరం ఉన్నది. నిజంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జరిగినటువంటి ఇంత పరిస్థితికి ఎంతో మంది బిడ్డలు రాత్రులు అక్కడ నైట్ ఉండి ఎంతో మంది ఉండి మరి ఈ రోజు కూడా రాత్రులు పగలని చెప్పి ఈ రోజు వచ్చిరారంటే నిజంగా ప్రవీణ్ అన్న చేసినటువంటి అడుగులో దేవుని ప్రేమ ఎంత ఉంటే ఇది జరుగుతుంది. ఇది దేవుని ప్రేమ మాత్రమే జరిగింది. అందుకే మనల్ని ఎంత దూరమైనా సరే నడిపించింది. కనుక క్రైస్తవులారా, ఇప్పుడైనా దేవుని ప్రేమతో ఐక్యతతో ముందుకు నడుద్దాం. వారి కుటుంబాల కోసం ప్రతి ఒక్కరూ ప్రతి క్షణంలో మనం జ్ఞాపకం చేసుకుందాం. ఎందుకంటే ఓదార్పును చేయాల్సినటువంటి అవసరం ఉన్నది. కుటుంబానికి మనం రక్షణగా నిలబడాల్సిన అవసరం ఉన్నది. ఎందుకంటే ఎంతో మంది సేవకులు ఇప్పటిదాకా దాడులు జరిగి చనిపోయిన వారు ఉన్నారు, కానీ వారి కుటుంబాలను పట్టించుకున్న పరిస్థితి లేదు ఇప్పటిదాకా. కనుక ఈనాటి నుంచి అది జరగద్దు. ఆ కుటుంబానికి ఒక అన్నగా, ఒక తమ్ముడిగా ఈ రోజు మనం పెద్దగా నిలబడి ప్రతి విషయంలో మేమున్నామని ప్రతి ఒక్కరూ నిలబడి ఆ కుటుంబాన్ని ధైర్యపరుద్దాం. ప్రతి విషయంలో మనము ఒకరికొకరు సహకారంగా నిలబడాలని తెలియజేస్తా ఉన్నాను. అందరికీ వందనాలు.